హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఏడు వందల నామం, ఎనిమిది అక్షరాల నామం సచ్చిదానంద రూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సచ్చిదానంద రూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. సత్ అంటే ఉండటం, చిత్ అంటే చేతనత్వం, రూపిణి ఆనందం అంటే ఆనందించటం, రూపిణి అంటే రూపముగా కలిగినటువంటి తల్లి. అంటే చైతన్యం చేతనత్వంతో ఉండి ఆనందించే హృ రూపం కలిగినటువంటి స్వరూపం కలిగిన తల్లి అని చెప్పి దీనికి మనం స్థూలార్థంగా చెప్పుకుంటే సత్య జ్ఞాన ఆనంద లక్షణాలను చెల్లేదే ammavaaru. బ్రహ్మ సత్యం కాబట్టి పరబ్రహ్మస్వరూపిణి అయినటువంటి ammavaaru కూడా సత్యస్వరూపిణి. అట్లాగే చిదగ్నికుండ సంభూత కాబట్టి ammavaaru జ్ఞానస్వరూపిణి, నిరతిశయ సుఖస్వరూపిణి కాబట్టి ammavaaru ఆనంద స్వరూపిణి. ఈ మూడింటి సమన్వయం సం సంకలిత రూపాన్ని తెలియజేసే నామం ఈ సచ్చిదానంద రూపిణి. అలాగే ఇంకో పరంగా చెప్పుకుంటే దేవి భాగవతంలో సూర్యమండలాంతర్గత శక్తియే సచ్చిదానంద రూపిణి అని చెప్పారు. ఇది మండలానికి మాత్రమే పరిమితం కాదు, ఇది సర్వానికి కారణమైనటువంటి సత్ చిత్ ఆనంద రూపిణి. శాశ్వతమై చైతన్యమై ఆనందమై ఉన్నటువంటి పరబ్రహ్మస్వరూపిణి ఎవరైతే ఉన్నారో వాళ్ళని సచ్చిదానంద స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. ఇక్కడితో మనం చెప్పుకొని వరుసగా చెప్పుకుంటూ వస్తున్నటువంటి సావిత్రి విద్య పూర్తయింది. సావిత్రిగా చెప్పబడుతున్నటువంటి పరబ్రహ్మం ఏమిటో ఇక నుంచి మనం తర్వాత నామాల్లో దీని గురించి సంపూర్ణ వివరణ తీసుకుందాం. ఇది అంతా కూడా పరబ్రహ్మ సంబంధమైనటువంటి నామాలే. అమ్మవారిని పరబ్రహ్మంగా ప్రతిపాదిస్తూ చెప్తున్నటువంటి నామాల్లో ఇది ఒక గుత్తి. ఇక ఇక్కడి నుంచి తర్వాత నామం దేశకాల పరిచ్ఛిన్న. దేశకాల పరిచ్ఛిన్న సర్వగా సర్వమోహిని సరస్వతి శాస్త్రమయి గుహాంబా గుహ్యరూపిణి. ఈ నామాలకి ఈ గుత్తి యొక్క నామాల సంగతి ఏంటో అనేది రేపటి నుంచి చూద్దాం. ఓం ఐం హ్రీం శ్రీం సచ్చిదానంద స్వరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై నమః.